కంసుడు ఏం చేశారు అనంటే, కంసుడు యదు భోజంధక రాజ్యముల మధ్య ఉన్న స్నేహబంధాన్ని భంగం చేశారు. కంసుడు వరుసగా దేవకికి మరియు వాసుదేవునికి ఆరుగురు పుత్రులను వధించినప్పుడు వాసుదేవుని బంధువులు ఇంకా మిత్రులు కంసునికి ఇలాగా చెప్తున్నారు, కంస ఇలాంటి పాపకార్యాలని మానుకో అని చెప్పారు. కానీ కంసుడు ఎలాంటి పాపకార్యాలని మానుకోలేదు. ఇంకా వారందరూ కూడా కంసునికి భక్తులుగా మారిపోయారు. దేవకికి ఏడవసారి గర్భము వచ్చినప్పుడు శశ్వరూపమైన అనంతుడు దేవకి గర్భంలో అవతరిస్తున్నారు అని దేవకి ఆనందించింది మరియు దుఃఖించింది. ఆనందం ఎందుకు అనంటే దేవకి గర్భంలో విష్ణుమూర్తి ఉన్నారు అని ఆనందించింది. కానీ శిశువు పుట్టగానే కంసుడు వధిస్తారు అని దేవకి దుఃఖించింది. ఆ సమయంలో కంసుని చెడు పనుల వల్ల భయగ్రతులైన యదువంశీయుల పట్ల దేవాదిదేవుడైన శ్రీకృష్ణుడు దయతో యోగమాయను భూమిపై అవతరించు అని చెప్పారు శ్రీకృష్ణుడు. యోగమాయ అంటే ఎవరు?